Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, నాకు అందినటువంటి లేటెస్ట్ న్యూస్ అండి, జస్ట్ ఇప్పుడే. సో ఇక్కడ SC వర్గీకరణకు సంబంధించి అసలు ఆ స్టేటస్ ఎంతవరకు వచ్చింది ఏంటి అన్నది వీటి గురించి నేను ఆల్రెడీ క్షుణ్ణంగా తెలుసుకున్నాను. సో SC వర్గీకరణకు సంబంధించి ఈ నెల మనకి 19వ తారీఖునైతే కనుక అప్డేట్ అయితే కనుక రాబోతూ ఉంది SC వర్గీకరణ. రెండు, TET DSCకి ఈ నెల 18 నండి, ఈ నెల 18 అంటే జనవరి 18వ తారీఖునైతే TET DSC అయితే కనుక రాబోతోంది. దాదాపుగా మధ్యాహ్నం జనవరి 18వ తారీఖు మధ్యాహ్నం 1 గంట 2 గంటలకి. అందుకనే దయచేసి అభ్యర్థులందరూ కూడా జనవరి 18, ఎందుకంటే ప్రజెంటు రాష్ట్రంలో సో మీరే చూడండి, తెలంగాణ నుంచి కూడా భారీ స్థాయిగా అయితే కనుక మనకి ఫెస్టివల్కి ఆంధ్రాకి దాదాపుగా టోల్ గేట్ ప్లాజా ప్రకారంగా వచ్చిన వెహికల్స్ 1,78,000కు పైగా వచ్చాయి. అంటే మనకి ఇక్కడ ఏపీలో అంత క్రౌడ్ ఈ ఫెస్టివల్ జరుగుతూ ఉంది. 17వ తారీఖు వరకు కూడా నిమగ్నం కనుక 18వ తారీఖున ఈ TET DSCకి అయితే కనుక సో విడుదల చేయాలా, రెండు TETని ఎప్పుడు విడుదల చేయాలి, DSC ఏంటి, ఈ స్టేటస్ అయితే కనుక 18వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకండి. మధ్యాహ్నం 2 గంటలకైతే కనుక ఒక మనకి ఈ విషయం అయితే కనుక రావడం జరిగింది. దయచేసి అభ్యర్థులు, సిన్సియర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, నేను అందరూ అని చెప్పను కానీ ఇక్కడ నేను మీకు చెప్పేటువంటి విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్తున్నా. జనవరి 18వ తారీఖునైతే కనుక మనకి ప్రాథమికమైనటువంటి సమాచారం వచ్చింది. సో TET DSCకి సో ఇది కావాలనుకుంటే మీరు సో ప్రభుత్వాన్ని కూడా మీరు అడగొచ్చు. 18వ తారీఖున 19న అంటా ఉన్నారు ఏంటి సార్ అని దయచేసి మీరు అడగండి. నాకు వచ్చినటువంటి సమాచారం, ప్రాథమికమైన సమాచారం మేరకు నేను మీకు 18వ తారీఖునైతే కనుక సో ఆ విడుదలకు సంబంధించి ఈ విషయాల గురించి అయితే కనుక రాబోతూ ఉంది. అంటే నోటిఫికేషన్ నేను విడుదల చేస్తున్నానని చెప్పట్లా, DSC TET DSC ఈ మెగా DSC అనేది ఏ రోజున వీటి మీద స్టేటస్ అనేది కూడా జీవో నంబర్ 117 గురించి కూడా మనకి చాలా క్షుణ్ణంగా ఆ రోజునైతే బ్రీఫ్గా అయితే కనుక విడుదలకు సంబంధించి అన్ని విషయాలు వస్తున్నాయి. సో దయచేసి మీరు ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి, ఎవ్వరూ మిస్ అవ్వకండి, మర్చిపోకండి. జనవరి 18వ తారీఖునైతే మీకు మధ్యాహ్నం 2 గంటలకి నేను లైవ్ పెడుతున్నా. ఈ లైవ్ సెక్షన్లో మీకు అన్ని విషయాలు చాలా స్పష్టంగా వస్తాయండి.